నిర్గమ కారణము పదకొండవ అధ్యాయము మరియు యహోవా మోషే తోట్లనెను ఫరో మీదికి ఐగుప్తు మీదికి ఇంకొక తెగులును రప్పించదును అటు తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మను పోనిచ్చును అతడు మిమ్మను పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మను బొత్తిగా వెళ్ళగొట్టును కాబట్టి తన చెలికాని యొద్ ప్రతి పురుషుడును తన చెలికత్త యొద్ ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకునుడని ప్రజలతో చెప్పుము యహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షమ కలిగజేశాను అదీగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికి ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయను మోషే ఫరోతో ఇట్లనెను యహోవా సెలవిచ్చినదేమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళేదను అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరుగలి విసరు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశ మందలి తొలిపిల్లలందరూ చచ్చెదరు జంతువులలోనూ తొలిపిల్లలన్నీ చచ్చును అప్పుడు ఐగుప్తు దేశ మహా మహాఘోష పుట్టును అట్టి ఘోష ముందు పుట్టలేదు అట్టిది ఇక మీదట పుట్టదు యహోవా ఐగుప్తీయులను ఇస్రాయేలీలను వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద గాని జంతువుల మీద గాని ఇస్రాయేలీలలో ఎవరి మీదనైనాను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా ఎద్దుకు వచ్చి నాకు నమస్కారం చేసి నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరినూ బయలు వెళ్ళుడని చెప్పుదురు ఆ తర్వాత నేను వెళ్ళిది మోషే అలాగూ చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహంతో వెళ్ళిపోయాను అప్పుడు ఏహోవా ఐగుప్త దేశంలో నా మహాత్ కార్యములు విస్తారమగినట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పాను మోషే అహరోన్లు ఫరో ఎదుట ఈ మహాత్ కార్యములను చేసిరి అయినను ఎహవా ఫరో హృదయమును కఠిన పరపగా అతడు తన దేశంలో నుండి ఇస్రాయేలీలను పోనీయడాయను అమ్మేన్